T R nine T V ఇప్పుడు ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎనిమిదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా సిహెచ్ మల్లేష్ వంశరాజు నా పేరు. ఈ టీవీని ప్రతి ఒక్కరూ ఆదరించాలి. అయితే నేను సైతం మీ అందరి వెంట ఉంటాని ఎక్కడైనా టిఆర్ నైన్ టీవీ ముందు వచ్చి మరి సమస్యలను తెలుసుకొని సమస్యలను ముందుకు నడిపిస్తున్న అలా మరి టిఆర్ నైన్ టీవీ ఒక యజమాన్యం మన పెద్దలు తూర్పు రమేష్ గారికి మరి వారి టీముకు అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. ఈ టీవీ అన్నది మనందరిది, మనది, మన టీవీ అనుకోని మరి మనం చూడాలి. దీంట్లో ప్రతి సమస్య మనకు తెలుస్తుంది. ప్రతి సమస్య అంటే ఎక్కడైనా ఎక్కడ పోయినా ప్రజల పక్షాన నివాడి పోరాడే టీవీ మరి టిఆర్ నైన్ టీవీ. ఆ టిఆర్ నైన్ టీవీని మనం అందరం కూడా ఆదరిస్తూ మరి ముందుకు తీసుకుపోవాలని మీ యొక్క ప్రేక్షకులను ఈ టిఆర్ నైన్ టీవీ యొక్క పెద్దల ద్వారా వారికి అందరికి కూడా నా విన్నపం ఏంటంటే మనం అందరం ఆదరిస్తే టీవీ కానీ ఈ ప్రతి ఒక్క యజమాన్యం కానీ బతకటానికి అవకాశం ఉంటుంది. మనం అందరం కూడా మరి టిఆర్ నైన్ టీవీని ముందుకు తీసుకుపోవాలి. మరి టిఆర్ నైన్ టీవీకి కూడా మా యొక్క విజ్ఞప్తి, మరి ఎక్కడైనా పోరాడి హక్కులు సాధించాలని మరి నా యొక్క విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాం.